ఇల్లంతా వెతకడానికి సెర్చ్ వారెంట్తో వచ్చానని ఎస్ఐ చెప్పడంతో హరివర్ధన్ కోపంగా, ఒక జడ్జి ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా అసలు అని అంటాడు. ఇక సారీ సార్, తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వచ్చింది, మీ మీద కేసు ఫైల్ అయిందని చెప్తాడు. ఇక జడ్జి హరివర్ధన్ అయితే సరే వెళ్ళి ఇల్లంతా వెతుక్కోండి, అలాంటి రౌడీని నా ఇంట్లో దాచాల్సిన అవసరం ఏముంది, అయినా మీ డ్యూటీ మీరు చేసుకోండి అని అంటాడు. రాహుల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఒక జడ్జి ఇంటికి వచ్చి ఇల్లంతా వెతుకుతానంటే మీరెలా ఒప్పుకుంటున్నారు నానా అసలు వీళ్ళని అని అంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే చూడు రాహుల్, వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేసుకునివ్వండి, మనం చట్టాన్ని గౌరవించాలి, వాళ్ళకి ఎవరు అడ్డు చెప్పొద్దు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకునివ్వండి అని చెప్పడంతో ఇక ఎస్ఐ కానిస్టేబుల్స్ అందరూ కలిసి ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. మిథున అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. తన గదిలో ఉన్న దేవాన్ని వాళ్ళు ఎక్కడ చూసేస్తారని కంగారు పడిపోతూ తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే ఇక వాళ్ళ నాన్న అయితే ఎక్కడికమ్మా ఇక్కడే ఉండు, వాళ్ళ సెర్చింగ్ పూర్తయ్యేంత వరకు ఎక్కడికి కదలకుండా ఇక్కడే ఉండండి అని అంటాడు. ఇక మిథున కంగారుగా అదేం లేదు నాన్న, నా ఫోన్ పైన ఉంది, ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, వెళ్ళి తెచ్చుకునేస్తానని అంటుంది. వీళ్ళ మాటలన్నీ వింటున్న దేవ కంగారుగా అక్కడి నుంచి లేచి తను పడుకున్న చాపని మడిచి పక్కన తోసేసి కనిపించకుండా బీరువా వెనక దాంకునేసి ఉంటాడు. మిథున తన గదికి వెళ్లేటప్పటికే అప్పటికే ఎస్ఐ మిథున గది లోపలికి వెళ్లి ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇక మిథున అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఎస్ఐ ఏంటి కామ్గా ఉన్నాడు, దేవా ఏమయ్యాడు, బాత్రూంలో గాని ఉన్నాడా అని అనుకుంటూ ఉంటుంది. ఎస్ఐ బాత్రూమ్ డోర్ కూడా తీసి చూస్తా ఉంటాడు. ఇక మిథునైతే అంటే దేవా బాత్రూంలో కూడా లేడు, అంటే ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ ఉంటే అంతలోపల బీరువా చాటు నుంచి దేవా తొంగి చూడడం మిథున చూస్తుంది. దేవా మిథున వైపు చూసి నువ్వేమీ కంగారు పడద్దు, భయపడద్దు అని సైగ చేస్తాడు. ఇక మిథున ఎస్ఐని అక్కడి నుంచి ఎలా బయట పంపించాలా అని అనుకుని ఎస్ఐ అయితే బాత్రూమ్ డోరు వేసేటప్పుడు కావాలనే తన చెయ్యిని డోర్ లోపల పెట్టేస్తుంది. ఇక అది ఎస్ఐ చూడకుండా డోర్ని వేయడంతో చెయ్యి నలిగిపోతుంది. చెయ్యి నలగడంతో మిథున గట్టిగా అరుస్తూ చెయ్యి చూసుకునేటప్పటికి చెయ్యి అంతా బ్లడ్. ఇక ఎస్ఐ అయితే భయపడిపోతూ సారీ అమ్మా చూసుకోలేదు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అక్కడి నుంచి గబగబా కిందకు వచ్చేటప్పటికి ఎస్ఐ కూడా తనతో పాటు కిందకు వచ్చేస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ మిథున అలా అరవడం చూసి ఏమైంది ఏమైంది అని అంటూ ఉంటారు. ఇక చెయ్యి నలగడం చూసి హరివర్ధన్ అయితే ఎస్ఐని తిడతాడు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్స్ అయితే హరివర్ధన్ కి వాళ్ళ ఫ్యామిలీకి సారీ చెప్పి అక్కడి నుంచి బయట వచ్చేస్తారు. అప్పుడే బయటికి వెళ్ళిన రిషి లోపలికి వస్తూ లోపల నుంచి వస్తున్న పోలీసుల్ని చూస్తాడు. పోలీసులు ఇంటికి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే ఈ కానిస్టేబుల్స్ తో ఇలా అంటా ఉంటాడు, మిస్ అయ్యాడే వాడు తప్పించుకున్నాడే అని అంటూ ఉంటాడు. ఇక అది విన్న రిషి అయితే ఎవరు తప్పించుకున్నారు, ఎవరు మిస్ అయ్యారు అనుకుంటా లోపలికొచ్చి మామయ్య పోలీసులు ఎందుకు వచ్చారు అని వాళ్ళని అడుగుతాడు. ఏం చెప్పాలో తెలియక హరివర్ధన్ అది అని అంటూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే ఏం లేదు రిషి, పోలీసులు ఏదో కేసు విషయంగా నాన్న సైన్ కోసం వచ్చారు అని చెప్తాడు. ఇక అంతలో మిథునకి చేతికి బ్లడ్ కారుతూ ఉండడం చూసి కంగారుగా ఏమైంది మిథునకి అని అడగడంతో ఇక డోర్లో చేయి పెట్టిందని వాళ్ళందరూ చెప్తారు. ఇక రిషినే మిథునకి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు.
కమింగ్ ఎపిసోడ్ లో డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ భోంచేస్తూ ఉంటారు. ఇక అలంకృత మిథున దగ్గరకు వచ్చి, అక్క నా డ్రెస్సు నీ రూమ్ లో ఉంది కదా, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తానని చెప్పి మిథున రూమ్ కి వెళ్తుంది. అలంకృత వెళ్ళిన తర్వాత మిథునకి గుర్తొస్తుంది తన రూమ్ లో దేవా ఉన్న సంగతి. ఇక తను అయ్యో దేవా ఉన్నాడు కదా, అలంకృత చూసేస్తుందో ఏమో అని అనుకుంటూ ఉండంగానే లోపలికి వెళ్ళిన అలంకృత మంచం మీద పడుకుని ఉన్న దేవాన్ని చూసి గట్టిగా అరిచేస్తుంది. ఇక ఆ అరుపుకి ఇంట్లో వాళ్ళందరూ గబగబా మిథున రూమ్ కి పరిగిస్తారు. చూస్తే దేవా బెడ్ మీద పడుకొని నిద్రపోతూ ఉండడం చూసి ఇంక అందరూ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోతారు.